Hi hello guys, welcome back to our channel Harini Rihan twenty twenty three. So ఈ రోజు ఏంటంటే ఈరోజు హరిణి స్కూల్లో ANUAL DAY అనమాట. మన హరిణి పాప అయితే డ్యాన్స్ చేస్తుంది. ఎలా చేస్తుంది, యాన్యువల్ ఫంక్షన్ ఎలా ఉంది మీకైతే ఈరోజు చూపించబోతున్నాను, తప్పకుండా చూసేయండి. రిహాన్ అయితే మీకు బాగా చెప్తున్నాడు, కాదు హాయ్ చెప్పు, లవ్ you. <laughs> So మనమైతే ఇప్పుడు హాల్కి వెళ్ళిపోదాం, ఓకేనా?
సో హరిణి ANUAL DAY ఫంక్షన్కి హరిణి టోటల్ లుక్ అయితే ఇదన్నమాట. ANUAL DAY ఫంక్షన్కి ఇలా ఎందుకు రెడీ అయింది అనుకుంటున్నారు కదా. సో ఈరోజు అయితే హరిణికి డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉందండి. సో చిన్నోడు చూడండి ఎంత బాగా కూర్చున్నాడు, క్యూట్గా రెడీ అయి కూర్చున్నాడు, మీకు హాయ్ కూడా చెప్తున్నాడు. సో నెక్స్ట్ పాప వచ్చేసి ఇక్కడ డ్యాన్స్ అయితే ప్రాక్టీస్ చేస్తుంది అనమాట. డ్యాన్స్ ప్రాక్టీస్కి మీకు ఏమైనా సాంగ్ తెలిస్తే కామెంట్ చేయండి తప్పకుండా. డ్యాన్స్ అయితే చాలా బాగా చేసింది హరిణి, నాకైతే నచ్చింది. కాకపోతే బాగా నైట్ అయిందనమాట. ఒరిజినల్ సౌండ్ అయితే పెట్టాను, ఎందుకంటే కాపీరైట్ వస్తుంది కదా. సో డ్రెస్ అయితే స్కూల్లోనే ఇచ్చారు, రెంట్కి తీసుకొచ్చారనమాట ప్రోగ్రామ్స్ కోసం అని చెప్పి. చాలా బాగా ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేశారు ANUAL DAY ఫంక్షన్. మీకు కూడా కొద్ది కొద్దిగా అయితే చూపిస్తాను, చూసేయండి. సో పాపనైతే ఇంటి దగ్గరే రెడీ అయ్యి రమ్మన్నారనమాట. సో ఇంటి దగ్గర నేనైతే రెడీ చేసుకొని తీసుకెళ్ళాము. చూడండి, ఇది ANUAL DAY జరిగే చోటు అనమాట. ఇది ఒక హాల్ భివండిలో ఇదైతే. సో చాలా మంది వచ్చారు పేరెంట్స్ అయితే. పిల్లలు చూడండి, ఇద్దరు పిల్లలు అక్కడ యాంకరింగ్ అయితే చేస్తున్నారు. మేము ఇప్పుడే వచ్చినాము. ఈవినింగ్ ఫోర్కి అయితే స్టార్ట్ అయింది అనమాట ప్రోగ్రామ్ అనేది. చాలా మంది అయితే వచ్చారు. అంటే స్కూల్ బాగుంటది, పెద్దగా ఉంటది. మీరు ఫుడ్ ఫెస్టివల్లో చూసారు కదా, సో ఆ స్కూలే అనమాట. సో ఇక్కడైతే సార్ స్పీచ్ ఇస్తున్నారు, వినేయండి.
धुन जरूर सुनाई देता। तो सब लोग एक बार जोर से बोले गणपति बप्पा।
మౌర్య
नहीं, ऐसा नहीं। देखिए विघ्नहर्ता वहां बैठे थे हमारे इंतजार में, तो इतने जोर से आवाज होनी चाहिए कि वनाल देवी में जो गणेश जी वहां तक आवाज जानी। एक बार जोर से गणपति बप्पा, मंगल मूर्ति।
మౌర్య Morya.
Thank you so much. So we are ready for few more questions and after that we are going to a dance program.
So ఇక్కడ సార్ ఏమంటున్నారంటే, మీరు ఇంతమంది ఉన్నారు బట్ చాలా డల్గా ఉన్నారు, నాకు తెలుసు ఎందుకు అని అంటే ఫంక్షన్ అంటేనే అందరికీ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ వీటి మీద ఇంట్రెస్ట్ ఉంటుంది. కాకపోతే పిల్లలు స్పోర్ట్స్లో విన్ అయ్యారు కదా, సో వాళ్ళకి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అయితే ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అయితే చేస్తున్నారనమాట. సో అది అయిపోయాక మనకు డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అనేవి స్టార్ట్ అవుతుంది. మీకు కూడా ఎంటర్టైన్మెంట్ బాగుంటుంది. సో మీరు ప్రైజ్ తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా మంచిగా మీ చప్పట్లతో అయితే స్వాగతించాలి అని చెప్పేసి చెప్పారనమాట. సో ఏ కార్యానికైనా ముందుగా మనం పూజించేది వినాయకుడిని కాబట్టి ఇక్కడ వినాయకుడికి సంబంధించిన ఒక సాంగ్ అయితే చేస్తున్నారు. సో పిల్లలైతే చాలా బాగా చేశారండి. అండ్ వీళ్ళకు కొరియోగ్రాఫర్ కూడా ఎవరో కాదు, వాళ్ళ టీచర్సే అనమాట. టీచర్స్ చాలా ఎఫర్ట్ పెట్టి చాలా బాగా అయితే నేర్పించారు పిల్లలకి. చిన్న చిన్న పిల్లలు కూడా అండి, జూనియర్ కేజీ సీనియర్ కేజీ పిల్లలు కూడా డ్యాన్స్ అయితే చేశారు. ఇక్కడ చూస్తే ఇది శారీ చూసినట్టుంది కదా, ఎస్ హరిణి డ్యాన్స్ అన్నమాట. ఇక్కడ హరిణి ఎక్కడుందో చూసి కామెంట్ చేయండి. మన మన వీడియో కింద అయితే తప్పకుండా కామెంట్ చేయండి హరిణి ఎక్కడ కనిపించిందో మీకు. సో హరిణి వాళ్ళ డ్యాన్స్ అయితే స్టార్ట్ అవబోతుంది అనమాట. పాప కూడా చాలా బాగా డ్యాన్స్ చేసింది. మీకు కూడా జూమ్ చేసి చూపిస్తాను చూడండి. సో ఇక్కడ సాంగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఆ సాంగ్ మన హరిణి చేసిన సాంగ్ ఏంటంటే త్రీ సాంగ్స్ అయితే మిక్సప్ అయి ఉన్నాయన్నమాట. సో ఫస్ట్ సాంగ్ వచ్చేసి హిందీ సాంగ్, మన షారుఖ్ ఖాన్ అండ్ అలాగే ప్రియమణి గారి సాంగ్ అనమాట. One two three four let's on the dance floor ఆ సాంగ్ అనమాట. సో అది ఒక టూ మినిట్స్ అట్లా ఉండొచ్చు. అది అవ్వగానే నెక్స్ట్ సాంగ్ వచ్చేసి స్వామి రారా స్వామి బంగారు స్వామి మీసాల స్వామి రోషాల స్వామి, సో స్వామి సాంగ్ అనమాట మన పుష్ప సాంగ్. సో దాని తర్వాత లాస్ట్లో వచ్చేసి టాప్ లేచిపోతి పోతి పోతి, సో ఆ సాంగ్ మూడు మిక్సప్ అయితే చేసి చేశారనమాట. సో ఇక్కడ ఇదైతే ద్రౌపది వస్త్రాపహరణం అనమాట. చూడండి పిల్లలైతే చాలా బాగా చేశారు, చాలా బాగా నచ్చింది నాకైతే. ఎంత బాగా చేశారంటే నిజంగా సూపర్. ఇంకా కాకపోతే మన తెలుగులో కాదులేండి, మరాఠీలో ఉంది లాంగ్వేజ్. సో అందుకని నేనైతే రికార్డ్ చేయలేదన్నమాట. కానీ ఎంత ఎక్సలెంట్ చేశారంటే మాకు నిజంగా నే వెళ్దామని మేము స్టార్ట్ అయ్యాము, ఆల్రెడీ ఇంటికి వెళ్దామని చెప్పేసి స్టార్ట్ అయినాము. కానీ లాస్ట్లో అది చూడగానే నాకు నచ్చి నేను అక్కడే వెనకాల నిలబడిపోయి వీడియో తీసుకుంటూ ఉన్నానన్నమాట. సో చాలా బాగా అయితే యాక్టింగ్ చేశారు పిల్లలందరూ కూడా. ప్రతి ఒక్కరు కూడా టీచర్సే నేర్పించారండి. సో ఇలా యాన్యువల్ డే ఫంక్షన్ అయితే కంప్లీట్ అయింది. మేమైతే వచ్చేటప్పుడు గన్నే జ్యూస్ చెరుకు రసం అయితే తాగేసామన్నమాట. సో ఇదండి ఇవాళ మన వీడియో అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అండ్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, comment, bell icon కూడా గట్టిగా కొట్టండి. మనం ఏ వీడియో పెట్టినా మీకైతే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Bye bye friends, thank you so much. Bye bye.